వెళ్ళట్లా.
హ్మ్.
ఈవెన్ ఇంకో పక్కన చూస్తే వాళ్ళకి సామాజిక వర్గంలోనన్నా ఎక్కువ చేయాలి కదా.
అవును.
అది చిట్ట చివరి నిమిషంలో సామాజిక వర్గం అంతా ఒక్కటవుతారన్నటువంటిది అక్కడ టాక్ ఉంది.
హ్మ్.
కాకపోతే క్రిందట 2 సార్లు కూడా అట్లా అవ్వలేదు కదా.
అది. హ్మ్.
వాళ్ళు అప్పుడు ఇతనికే వేశారు కదా వాళ్ళకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్పు సామాజిక వర్గంని ఇతను బాగా క్యాప్చర్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు లోకేష్.
హ్మ్.
ఆ సామాజిక వర్గం వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టడం ఇట్లాంటివి.
అవును. అవును.
అయితే ఇక్కడ ముగ్గురు ప్రధానమైనటువంటి నాయకులు వీళ్ళవైపే ఉన్నారు. మురుగుడు హనుమంతరావు, కొండ్రు కమల, గంజి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరికన్నా మారుస్తారా?
హ్మ్.
అవన్నీ చేయాలంటే వాస్తవంగా వీళ్ళని ముందు పెట్టాలి క్యాస్ట్ పరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కథ నడిపించాలి అంటే పోల్ మేనేజ్మెంట్ అన్నటువంటిది ఒక్క వాళ్ళకి చేతొచ్చు.
అవును.
ప్రతి బూత్లో ఎట్లా చెయ్యాలి, మన వాళ్ళు ఎంతమంది, అవతల వాళ్ళు ఎంతమంది.
హ్మ్.
పోల్ మేనేజ్మెంట్ అంటే ఏం లేదు, పోలింగ్ బూత్ పరిధిలో మన ఓట్లని వేయించేలా చూడటం, అవతల ఓట్లు పడనీయకుండా చూడటం.
అవును. హ్మ్. అంతే. అవును.
అది డబ్బులు ఇచ్చి ఆపుతారా లేకపోతే కనుక గొడవలు చేసి ఆపుతారా, ఇదే పోల్ మేనేజ్మెంట్ అనేది.
హ్మ్. ఏదో రకంగా. హ్మ్.
ఆ పోల్ మేనేజ్మెంట్లో సిద్ధస్తుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి, అతను వస్తే బెటర్ అని అనుకుంటుండొచ్చు,
హ్మ్. అంటే ఆళ్ళు బయటికెళ్ళిన తర్వాత కూడా వైసీపీలోనే చాలా మంది ఓపెన్‌గా చెప్పడం, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని సంకేతాలు అక్కడ లోకల్‌గా ఉన్న లీడర్లందరూ. ఆళ్ళు రావాలి ఖచ్చితంగా అని. ఇప్పుడు సీటు గంజికి బదులు ఈయనకిచ్చే అవకాశం ఉందా?
ఉండకపోవచ్చు నేను అనుకోవడం. అతను కూడా నిన్న అనేసాడు కదా, బీసీకి ఇస్తానన్నారు.
హ్మ్.
వాస్తవంగా 2019లోనే బీసీకి ఇద్దామని అనుకున్నారు.
హ్మ్.
2014లో గెలిచాక వాళ్ళ మొక్క చెప్పాడు, నెక్స్ట్ ట్రిప్ బీసీలకి ఇస్తాం, పద్మశాలీలకి ఇస్తామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే 2000